Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న శనివారము ఉదయం పది గంటలకి మన మారిస్పేటలోని శ్రీ చంద్రమౌళీశ్వరి స్వామి దేవస్థానంలో వెనక పక్క ఉన్న బతుకమ్మ అమ్మవారి నిమజ్జన కార్యక్రమం చాలా బాగా అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి శోభాయాత్ర బాగా జరిగింది చూడండి. అమ్మవారిని ఇంకా రథం మీద కూర్చోబెట్టి ఘనంగా ఊరేగింపు బయలుదేరిందండి. మారిస్పేట నుంచి, మారిస్పేట శివాలయం గుడి దగ్గర నుంచి మన రెండు గేట్ల వైపు తిరిగి అప్పలస్వామి గుడి మీదుగా మారిస్పేట ఎరువుల కొట్ల మీదుగా కాలువ కట్ట దగ్గరికి తీసుకెళ్లారండి అమ్మవారిని. అక్కడ కాలువ దగ్గర చక్కగా నిమజ్జనం చేశారు. ఒడిమాల కట్టుకునే అమ్మాయి కింద కూర్చొని చక్కగా అమ్మవారి పూజ చేసుకొని అనంతరం ఆ అమ్మవారిని జల్దిలో అంటే ఆ నీళ్ళల్లో కలిపి ఆ అమ్మవారి వస్త్రాలు, అమ్మవారి జడ, ఆభరణాలు అవన్నీ కూడా చక్కగా నీళ్ళల్లో శుభ్రం చేసేసి మళ్ళీ ఒక బాక్స్లో భద్రపరిచారు. ఆ నీళ్ళన్నీ కూడా చక్కగా అందరి తలల మీద కూడా చల్లారండి. అమ్మవారి అమ్మవారిని చక్కగా ఆ నీళ్ళల్లో నిమజ్జనం చేసి సంతోషంగా అమ్మవారిని సాగనంపారండి. మరియు అమ్మవారి ఊరేగింపు వస్తుంటేనండి ఎవరికి వాళ్ళు చక్కగా ఇంట్లో నుంచి బిందెతో నీళ్ళు తీసుకొచ్చి అలాగ వారు వారు పోసి అమ్మవారికి దండం పెట్టుకొని ఎవరి శక్తి కొలది వాళ్ళు అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, పండ్లు, పూలు అవి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి కర్పూరం బిళ్ళలు కూడా తీసుకొచ్చి అమ్మవారికి హారతిస్తారండి. మీకు ఈ ఊరేగింపు కార్యక్రమము, అమ్మవారిని నీళ్ళల్లో నిమజ్జనం చేసే కార్యక్రమం అంతా మీకు వీడియో స్క్రీన్ మీద వస్తూ ఉంటుంది, అది చూడండి. నేను బ్యాక్గ్రౌండ్ అసలు బతుకమ్మ అమ్మవారు అంటే ఎవరు, ఎందుకు ఇలా చేస్తారు, అమ్మవారి పూజ చేసుకుంటే కలిగే ఫలితాలు ఏమిటి అనే విషయం అంతా నేను ఇప్పుడు కథ రూపంలో చెప్తానండి. మరియు ఈ బతుకమ్మ అమ్మవారి ప్రోగ్రాం జరిగే జరిగిన తర్వాత ప్రసాదంగా మనకి మామూలుగా ఎక్కడైనా గుళ్ళల్లో పులిహార, కట్టి పొంగలి, చక్కెర పొంగలి అట్లా పెడతారు. కానీ ఈ బతుకమ్మ అమ్మవారి దగ్గర ప్రసాదం మాత్రం అటుకుల దద్దోజనం పెడతారండి. స్పెషల్గా ఆ ప్రసాదమే పెడతారు. నెక్స్ట్ ఈ ప్రోగ్రాం అంతా అయిపోయినాక ఆ ప్రసాదం భక్తులందరికీ ఇచ్చారు. తర్వాత గుళ్ళో చక్కగా భోజన కార్యక్రమం కూడా చేశారు, ఏర్పాటు చేశారు. అది కూడా మేము ఆ తీర్థ ప్రసాదాలు, భోజన కార్యక్రమం, భోజనాలు అన్నీ చేసి చక్కగా అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు అసలు ఆ బతుకమ్మ అంటే ఎవరు, ఏంటి అనేది కూడా మీకు క్లుప్తంగా వివరంగా చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయొద్దు. మధ్యలో యాడ్స్ వచ్చినా కూడా యాడ్స్ కూడా స్కిప్ చేయొద్దండి. మాకు యాడ్స్ టార్గెట్ ఉంటుంది కాబట్టి ఆ యాడ్స్ కూడా మేము రీచ్ అవ్వాలి కాబట్టి మీరు యాడ్స్ చక్కగా చూస్తూ టైంపాస్ చేస్తూ ఆ యాడ్ తర్వాత వచ్చే నా కథని కూడా చక్కగా అందరూ వినండి. బతుకమ్మ అమ్మవారి కథని కూడా అందరూ వినండి. బతుకమ్మ కథ. అనగనగా ఒక రాజు. ఆ రాజునకు ఏడుగురు కుమారులు, ఒక కుమార్తె.
ఉన్నారు. ఏడుగురు కుమారులకు పెండ్లి అయినది. కుమార్తెకు కూడా పెండ్లి అయినది. తల్లి తండ్రి కాశీకి వెళ్ళదలిచిరి. ఈ కుమార్తెను ఎవరి ఇంట్లో ఉంచుకుందామా అని పెద్ద కోడలు ఇంటికి వెళ్ళినారు. పెద్ద కోడలు నా వల్ల కాదు అన్నది. ఇంకా రెండో కోడలు ఇంటికి వెళ్ళినారు. రెండో కోడలు కూడా నా వల్ల కాదు అన్నది. అలాగే మూడో కోడలు ఇంటికి వెళ్ళినారు. మూడో కోడలు కూడా అలాగే అన్నది. నాలుగో కోడలు ఇంటికి వెళ్ళినారు. నాలుగో కోడలు కూడా నా వల్ల కాదు అన్నది. ఐదవ కోడలు ఇంటికి వెళ్ళినారు. ఆరవ కోడలు ఇంటికి వెళ్ళినారు. పిదప ఏడో కోడలు ఇంటికి వెళ్ళినారు. ఏడో కోడలు నా వల్ల కాదు అని తరువాత సరే అత్తయ్య గారు మీరు వెళ్ళి రండి అన్నది. వారు కాశీకి బయలుదేరి వెళ్ళినారు. వారు వెళ్ళిన తర్వాత అట్ల తద్ది వచ్చినది. స్నేహితులు ఉయ్యాల ఊగటానికి రమ్మన్నారు. చీరలు లేవు, రవికలు లేవు, నేను రాను అన్నది ఆ ఇంటి ఆడబొడుచు. మీ వదినని అడిగి తీసుకురా అని స్నేహితులు సలహా ఇచ్చిరి. వదిన దగ్గరకు వెళ్ళి ఆ ఆడబొడుచు ఉయ్యాల ఊగటానికి చీరలు ఇమ్ ఇమ్మని చెలికత్తెలు అడిగారు అని చెప్పింది. చీర రవిక ఇచ్చి ఆ వదిన చింపకుండా ఇమ్మని పంపించింది. అందరూ ఉయ్యాల ఊగటానికి వెళ్ళినారు. దైవవశాత్తున చీర కొమ్మకు పడి చీర చినిగినది. ఇంటికి వెళితే మా వదిన తిడుతుంది, నేను రాను అని అన్నది. మీ వదినకు మేము చెబుతాము రమ్మని తీసుకువెళ్ళి చీర చినిగింది ఏమీ అనవద్దని ఆ స్నేహితులు చెప్పి వచ్చేశారు. సరే మీరు వెళ్ళిరండి అని వారు వెళ్ళిన తర్వాత, ఒసేయ్ బడవముండా అన్నట్టుగానే చింపుకొచ్చావు, నిన్ను ఏమి చేస్తానో చూడు అని భర్తగారు బజారు నుండి వచ్చేసరికి తల విరబోసుకొని వాసన కట్టుకొని చే చీకటి గదిలో పడుకుంది. ఏమిటది అని భర్త అడిగితే, చూడు మీ చెల్లెలు వచ్చిన లగాయితూ నా కాపురము గుల్ల చేసినది, చీరలు చింపి పెట్టినది, దానిని చంపి దాని రక్తం నా తలకు రాస్తే గాని నా తలనొప్పి తగ్గదని చెప్పెను. అయ్యయ్యో చెల్లెల్ని చేతులారా ఎలా చంపెదనని దుఃఖపడుచుండెను. తప్పినదిగాక చెల్లెల్ని తీసుకొని వెళ్ళి ఒక దాపున ఉంచి ఒక కాకిని చంపి ఆ నెత్తురుని గిన్నెకు పట్టుకొని వెళ్ళి భార్యకు ఇచ్చినాడు. అది రాసుకొని మంచినీళ్లకు వెళ్ళింది. బావి దగ్గర వరుణ కన్యలు ఏమి నోమమ్మ, ఏమి వ్రతమమ్మ, కాకినెత్తురు రాసుకొని వచ్చినావని పకపక నవ్వినారు. దానిని చంపక కాకిని చంపినారు అని మరలా వచ్చి భర్తగారు వచ్చేసరికి తల విరబోసుకొని ఉంది. ఏమి అలా పడుకున్నావు అంటే, దానిని చంపకుండా మీరు కాకి నెత్తురుని తెచ్చినారు, దాని నెత్తురు తెస్తేనే తప్ప నా తలనొప్పి తగ్గదని చెప్పినది. అంతటా ఆ భర్త ఒక గ్రద్దను చంపి ఆ నెత్తురుని తీసుకొని వచ్చి భార్యకు ఇచ్చినాడు. అది రాసుకొని బావికి వెళ్ళినది. మరలా వరుణకన్యలు ఏమి నోమమ్మ, ఏమి వ్రతమమ్మ, నిన్నటి రోజున కాకినెత్తురు, ఇవాల్టి రోజున గ్రద్దనెత్తురు పూసుకొని వచ్చినావు అన్నారు. మరలా ఇంటికి పోయి అలానే విరబోసుకొని తలకు రాసిన వాసిన కట్టుకొని పడుకొని ఉంది. భర్త వచ్చి ఏమి తలనొప్పి తగ్గలేదా అనిన వెంటనే నిన్నటి రోజున కాకినెత్తురు, ఇవాల్టి రోజున గద్దనెత్తురు తెచ్చినారు, దానిని చంపితే గాని నా తలనొప్పి తగ్గదు అన్నది. మరలా ఒక నక్కను చంపి నెత్తురు పట్టుకొని వచ్చినాడు. అది రాసుకొని బావికి వెళ్ళినది. మరలా వరుణకన్యలు ఏమి నోమమ్మ, ఏమి వ్రతమమ్మ, మొన్నటి రోజున కాకినెత్తురు, నిన్నటి రోజున గ్రద్దనెత్తురు, ఇవాల్టి రోజున నక్కనెత్తురు రాసుకొని వచ్చినావు అని అడిగారు. ఇంటికి వచ్చి మరలా అలాగే పడుకొన్నది. ఏమిటి తగ్గలేదని భర్త అడిగినాడు. మొన్నటి రోజున కాకినెత్తురు, నిన్నటి రోజున గ్రద్దనెత్తురు, ఇవాల్టి రోజున నక్కనెత్తురు రాసుకున్నాను, మీరు ఆడబడుచుని చంపలేదు అని చెప్పినది. ఒక మూటలోనికి పంచభక్ష పరమాన్నములు, ఒక మూటలో పేడరాయి కట్టి భర్త చేతికిచ్చి ఆ మూట నీవు, ఈ మూట నీ చెల్లికి ఇవ్వమని చెప్పినది. అత్తగారింటికి వదిలిపెడతాను రమ్మని తీసుకొని వెళుచున్నప్పుడు కాకులు దూరని కాడవులు కారడవులు, చీమలు దూరని చిట్టడవులు, గండబేరుండ అడవులను దాటుచూ వెళ్ళుచున్నారు. అన్నయ్య ఇంకా ఎంత దూరంలో ఉన్నది అని అడిగిన చెల్లితో ఇక దగ్గరలోనే ఉన్నది, ఈ పూట ఇక్కడనే పడుకొని వెళ్ళాలి అని చెప్పినాడు. అన్నయ్య ఆకలి వేస్తున్నది అని అడిగిన చెల్లితో అమ్మా ఒక మూటలో అన్నము ఉన్నది తినమన్నాడు. ఆ మూట విప్పి అన్నం తిని చెరువులో నీళ్లు తాగి చెట్టు కింద పడుకున్నది. అన్నయ్యకు కూడా ఆకలి వేసింది. ఆ మూట విప్పి తినబోయేసరికి పేడరాయి ఉండేసరికి దీనిని తీసుకువచ్చిన లగాయతు ఇదే సరిపోతున్నది అని మొలబాకును తీసుకొని చెల్లెలి కంఠము నరికెను. ఆ మొండెము పోయి చెట్టు మీద కూర్చున్నది. శరీరము పోయి ఆకాశమునందు కూర్చున్నది. తలేమో రామకీర్తన పాడుచున్నది, మొండెము రామభజన చేయుచున్నది. ఆ రక్తము ఒక బొట్టు పడిన ప్రాంతమంతయు సుగంధ పరిమళ తోటలు అయినవి. ఆ నెత్తురు తీసుకొని వెళ్ళి భార్యకు ఇచ్చినాడు. అది రాసుకొని నీళ్లకు వెళ్ళినది బావి దగ్గరికి. బావి దగ్గర వరుణకన్యలు ఏమి నోమమ్మా, ఏమి వ్రతమమ్మా, మొన్నటి రోజున కాకినెత్తురు, ఆ మొన్నటి రోజున గ్రద్దనెత్తురు, నిన్నటి రోజున నక్కనెత్తురు, ఇవాళ రోజున ఆడబొడుచు నెత్తురు రాసుకొని వచ్చినావు అని పకపకా నవ్విరి. సరేనని సంతోషంగా పనిపాటలు చక్కగా చేసుకున్నది. కాశీయాత్ర నుండి తల్లిదండ్రులు వచ్చినారు. అమ్మాయి ఏది అని అడిగినారు. అమ్మాయి అత్తవారింటికి పంపినాము అని అన్న వదిన చెప్పినారు.
అక్కడ అమ్మాయి భర్త ఇంటి ఎదురుగా కూర్చుని చదువుకొనుచూ ఉన్నాడు. భర్త ఎదురుగా వెళ్ళి నన్ను పెళ్లి చేసుకున్నావే గాని నా ఆలనా పాలనా విచారించలేదు అని అదృశ్యమైంది. ఈ మాట తల్లితో చెప్పినాడు. అమ్మా, పెళ్ళి అయిన లగాయతు ఏనాడు అగుపడలేదు, ఈనాడు లాంతరు పెట్టుకొని చదువుకుంటూ కూర్చుంటే పెళ్ళి అయిన లగాయతు నా ఆలనా పాలనా విచారించలేదని అదృశ్యమైనది అని చెప్పినాడు. ఈరోజు అట్లాగే వచ్చి నిన్నటిలాగా చెప్పినది. చెంగు పట్టుకోబోగా అదృశ్యమైనది అని మరలా తల్లితో చెప్పినాడు. మన పిల్లను మనము తీసుకొని వద్దామని రథము వేసుకొని బయలుదేరినారు. వారు వచ్చేదారిలో ఉట్టి అడవులే ఉండగా మనము దారి తప్పి వచ్చామా అని అనుకుంటూ ఉన్నారు. పండ్లు పుష్పములు కోయబోతే ముట్టుకోకు ముట్టుకోకు నరుడా, దీని చేతులు విరిగిపోవును అని చెప్పి అన్నావదినను చంపినారు అని పాట వినిపించినది. సుగంధ పరిమళ వాసనలు ఎక్కడి నుంచి వచ్చుచున్నాయి అని తోటలోనికి వెళ్ళినారు. అక్కడ వాళ్ళున్నారు, ఇక్కడ వీళ్ళున్నారు. తల్లిదండ్రులు మా పిల్ల మా పిల్ల అని అడుగుతున్నారు. మీ పిల్ల మాకు తెలియదు, ఏదో కోడలని చూసి వెళ్ళామని వస్తున్నాము, మా పిల్ల ఏదంటే మా పిల్ల ఏదని అరుచుకొనుచున్నారు. మీరు పోట్లాడుకోవద్దు, చిన్న వదినని పిలిపించి సంగతి అడుగుదామని ఆకాశవాణి చెప్పినది. పిలిపించి అడుగగా అత్తగారింటికి పంపాము అని అన్నారు. సత్యము మరలా చెప్పమని అడుగగా చంపాము అన్నారు. సత్యము చెప్పినారు. మిమ్మల్ని ఏమి చేసినా పాపము లేదని కొట్టబోయారు. కొట్టవద్దని ఆకాశవాణి పలికినది. మా పాపము ఎలా పోతుందని అన్నా వదిన అడిగినారు. నా పేరుతో ఏడు కోటలు వేసి నిత్యమల్లి చెట్టు, తులసి చెట్టు, వెంపలి చెట్టు వేసుకొని నా పేరుతో బతుకమ్మ అని పేరు పెట్టుకొని ఆశ్వీజ మాసమున నవరాత్రులలో మొదటి రోజున పులగము, రెండవ రోజున రేగిపండ్లు, మూడవ రోజున ముద్ద చలిమిడి, నాలుగవ రోజున నానుబాలు, ఐదవ రోజున అరటి పండ్లు, ఆరవ రోజున అట్లు ఫలాలు, ఏడవ రోజున వేడి సద్ది, ఎనిమిదవ రోజున వెలగపండ్లు, తొమ్మిదవ రోజున దోసపండ్లు, పదవ రోజున పనస పండ్లు, కాయగూరలు, కజ్జాయము, గారెలు, బూరెలు అవి అన్నీ నైవేద్యము పెట్టవలెను. పదకొండవ రోజున మేళ తాళములతో భక్తి శ్రద్ధలతో పూజించుకున్న వారికి ఇహపర సుఖములు పొందుదురు, సంతానము కలుగుతుంది అని చెప్పి అదృశ్యమైనది. అలాగే ఏడుగురు అన్నయ్యలు ఏడు కోటలు వేసి బతుకమ్మ అని పేరు నిలిపి పూజలు చేసుకొనుచున్నారు. అలాగే భూలోకంలో మనము కూడా భక్తి శ్రద్ధలతో పూజించుకున్న వారికి ఎవరు కోరినది వారికి ఇస్తుందని నేడు మనము పూజలు చేయుచున్నాము. ఏడుగురు అన్నయ్యలు ఏడు కోటలు అయినారు. అమ్మాయి బతుకమ్మ అయినది. ఆ తల్లిని ఎవరు కొలుస్తారో వారికి వైకుంఠము కైలాసము ప్రాప్తించును. కథ సంపూర్ణము. లోకా సమస్త సుఖినో భవంతు.
చెప్పు. బతుకమ్మ తల్లికి జై. బతుకమ్మ తల్లికి జై. బతుకమ్మ తల్లికి
ఒడిమాల కట్టించుకున్న అమ్మాయి ఇంకా అమ్మవార్లకి పూజ చేసుకొని ఐదు కొబ్బరికాయలు సమర్పించి హారతి కూడా అమ్మవారికి ఇచ్చి ఇంకా అందరికీ పూలు ఇచ్చి మంత్రపుష్పం అనేది చేశారు. ఈ నవరాత్రులు బతుకమ్మ పూజ ప్రారంభం కాగానే గొబ్బి తడతారు. అది అందరికీ తెలిసిన విషయమేను. వెంపలు వెంపలు నరికేరు, వెంప వెంపల మేడలు కట్టేరు, మేడల కింద శ్రీ బతుకమ్మ నిదురాలే నిదురాలే అని ప్రారంభం చేస్తారండి. కానీ తొమ్మిది రోజులు అయిపోయినాక ఈ పూజ అనంతరము మళ్ళీ గొబ్బి తడతారు. అప్పుడు మేడల కింద శ్రీ బతుకమ్మ నిదురాపో నిదురాబో అని అమ్మవారిని నిద్రపుచ్చేసేసి నిమజ్జనం చేసి సంతోషంగా సాగనంపుతారండి. ఇంకా ఆ అమ్మవారిని ఆ జల్దిలో కలిపేసి ఇంకా అమ్మవారి వస్త్రాలు, ఆ జడలు, అమ్మవారి ఆభరణాలు, అమ్మవారి ముఖము అవన్నీ కూడా పరిశుభ్రంగా నీటిలో కడిగేసేసి బాక్స్లో భద్రపరుస్తారండి. ఆ అమ్మవారిని కడిగిన నీళ్ళు కూడా అందరి శిరస్సుల మీద చక్కగా చల్లుతారనమాట. అనంతరం మొదట్లో చెప్పా కదండి, అటుకుల దద్దోజనము అనేది ప్రత్యేకంగా చేస్తారు ఈ బతుకమ్మ అమ్మవారి పూజలో. అందరూ కూడా ఆ ప్రసాదము చక్కగా భక్తి శ్రద్ధలతో తీసుకుంటారు. అనంతరం ఈ పూజ అయిపోయినాక ఈ ప్రసాదం కూడా తీసుకున్నాక ఉప్పులో ఉప్పు అట్లాంటి కొంచెం ఇంట్రెస్ట్గా ఉన్న పిల్లలు అవి ఆటపాటలతో సందడి చేస్తారు. అనంతరం మేము ఇంకా గుళ్ళోకి వెళ్ళిపోయాము. గుళ్ళో కూడా భోజన కార్యక్రమం పెట్టారు. ఒకవైపున లక్కీ డిప్పులు అంటే ఊరేగింపు కార్యక్రమంలో మాకు కూపన్లు ఇచ్చారు అందరికీ. ఆ లక్కీ డిప్పుల్లో కొంతమందికి శారీస్ వచ్చినాయి, కొంతమందికి బ్లౌజ్ పీసులు అట్లా ఇచ్చారు. కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి చక్కగా పసుపు కుంకుమ గాజులు ఇచ్చి పంపించారండి. చాలా చాలా బాగా జరిగింది ఇవాళ కార్య నిన్నటి కార్యక్రమం మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. మీరు ఈ కార్యక్రమం మీరు చూడటమే కాదండి, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, మీ తెలిసిన వాళ్ళందరూ చూడాలి, అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి. Thank you friend, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.